అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. ఇంకో 3 రోజుల్లో పులివెందుల్లో ఒంటిమిట్టలో జరగబోయే Zptc ఎన్నికల్లో మరి మన లతారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డికి మళ్ళొక్కసారి చుక్కలు చూపించాల్సిందిగా అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను. అయితే ఈ విషయం మీద ఈ వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు అలాగే ఆ పార్టీ పెద్దలు విషప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేంటంటే వాళ్ళు ఇంతకుముందు ఏ విధంగా అయితే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రౌడీయిజం, గూండాయిజం, దౌర్జన్యం చేసి మరి కనీసం నామినేషన్ వేయడానికి కూడా ఎళ్ళలేని దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, జనసేన, బీజేపీ వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టారు. అడ్డంగా ఎవరన్నా వెళ్తే కాళ్ళు చేతులు ఇరక్కొట్టి పోలీస్ స్టేషన్లో పడేసిన సంఘటనలు మనం కోకొల్లలు చూసాం. కనీసం దాదాపుగా 670 మండలాలుంటే 670 మండలాల్లో ఉన్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నామినేషన్ వేయకుండా ఆపి ఏ విధంగా అయితే సైకో ఆనందం పొందాడో జగన్మోహన్ రెడ్డి గతంలో మనందరం చూసాం. కానీ ఇప్పుడు ఈరోజు వైసీపీలో ఉన్న జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు నామినేషన్ చేశారు. ఇప్పుడు మా లతారెడ్డి గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది. అంటే ఇక్కడ సజావుగా ఈరోజు మరి ప్రభుత్వం ఏ విధంగా మీ అందరికీ కూడా రాజారెడ్డి రాజ్యాంగం కాకుండా ఈరోజు మనం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఏ విధంగా మనందరం కూడా ముందుకు తీసుకెళ్తున్నామో దానికి ఉదాహరణే ఇప్పుడు మీరు ఇక్కడ మీరు నామినేషన్ వేసి రేపొద్దున పోటీలో కంటెస్ట్ చేస్తూ ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో మీరు పాలు పంచుకోవడం జరుగుతుంది. అంటే ఎవరు ఈరోజు రాష్ట్రంలో సజావుగా పరిపాలన కొనసాగిస్తున్నారు, ఎవరు ఎన్నికలకి సహకరించే విధంగా అక్కడ ఎలక్షన్ కమిషన్ కావచ్చు లేదా ప్రభుత్వం కావచ్చు కీలక పాత్ర పోషించి ఎవరైనా సరే ఈరోజు పోటీలో నిలబడవచ్చు. అది వైసీపీ వాళ్ళైనా వివిధ పార్టీ వాళ్ళైనా సరే పోటీలో నిలబడవచ్చు అనే ఒక మంచి పద్ధతిలో ముందుకెళ్తున్నారు. ఒకసారి ఆలోచన చేసుకుంటే మంచిది. మీరు ఈ విధంగా టీవీలు ముందుకు వచ్చేసి మీరు ఏదో ప్రభుత్వం మమ్మల్ని అడ్డుకుంటుంది, మమ్మల్ని అడ్డుకొని ఓడించాలని చూస్తుందంటే ఈరోజు రాష్ట్ర ప్రజలే మిమ్మల్ని చిత్తు చిత్తు కింద ఓడించి 11 సీట్లకి ఇచ్చి పక్కన పడేశారు. అంటే ఈరోజు జెడ్పీటీసీ ఎన్నిక ఒక లెక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒకసారి ఆలోచన చేసుకుంటే, అది కూడా మీరు ఎందుకు ఈరోజు ముందుకు వచ్చారంటే ఎక్కడో జరుగుతున్న వివిధ జెడ్పీటీసీ ఎన్నికలకి లేకపోతే ఇంకొక ఎన్నికలకి మీరు వెళ్ళలేదు. ఓన్లీ దేనికి వెళ్ళారంటే పులివెందుల కాబట్టి, పులివెందుల పులి ఉన్నాడు కాబట్టి అక్కడ మీ అన్న మరి అక్కడ మియావ్ మియావ్ అనకుండా ఉండాలంటే 100కి 100% మళ్ళీ అక్కడ జెడ్పీటీసీ గెలిపించుకోవాలని మీరు ఎంతో తహతహలాడుతున్నారు, కొత్త కొత్తలాడుతున్నారు. కాబట్టి మీ ఆటలు చల్లో. మీరు ఎన్ని ఆటలు ఆడినా, ఎన్ని డ్రామాలు ఆడినా, మీరు ఈ విధంగా కంప్లైంట్ చేసిన ప్రెస్ ముందుకు వచ్చి మీరు ఏడ్చి పెడబొబ్బలు పెట్టినా సరే అక్కడ మా లతారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు అన్నది వాస్తవం. కాబట్టి ప్రజలు ఎటు ఉన్నారు అన్నది ఇంకొక 2 రోజులు ఆగితే తెలిసిపోతుంది. ఎందుకు ఇవన్నీ డ్రామాలు? కాబట్టి అక్కడున్న పులివెందుల ప్రజలకు కూడా నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని ఎన్ని విధాల నాశనం చేయాలి అన్ని విధాల నాశనం చేశారు. మీ నియోజకవర్గాన్ని కూడా కనీసం పట్టించుకోలేని దుస్థితిలో ఉన్నాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి లతారెడ్డి గారికి ఒక ఛాన్స్ ఇవ్వండి. మీకు అక్కడ ఏ ఎన్నిక జరిగినా మాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి. మీ పులివెందుల నియోజకవర్గాన్ని మేమందరం కూడా ఏ విధంగా అభివృద్ధి చేస్తారో మా నాయకుడు ఆ విధంగా అభివృద్ధి చేసి అక్కడ రాష్ట్రంలోనే మీ పులివెందుల నెంబర్ 1గా పెట్టడానికి మా నాయకుడు ముందుంటాడని చెప్పేసి నేను పులివెందుల ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్.